Long live IMA, long live, long live, long live. We want, we want, we want. ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం చెప్పండి. మహిళ చెడు మార్గంలో వెళ్ళి వాళ్ళందరూ కూడా తప్పుదోవలోకి వెళ్ళి రకరకాల జరుగుతాయి. వీటన్నిటిని కూడా ఈ ఐఎంఏ తరపున, మహిళల తరపున మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. We want, we want. ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం. గట్టిగా మద్యం, గంజాయి, డ్రగ్స్ తీసుకున్న యువత చెడు మార్గంలో వెళ్ళి వాళ్ళందరూ కూడా తప్పుదోవలోకి వెళ్ళి రకరకాల జరుగుతాయి. వీటన్నిటిని కూడా అత్యాచారం, మానసిక చేసి, మానసిక భంగం చేసి అత్యంత కిరాతకంగా ఆ మహిళా డాక్టర్ని
చేస్తా ఉంది. ఈ రోజు జరిగిన సంఘటన యావత్ భారతదేశాన్ని, యావత్ ప్రపంచాన్ని
నిర్భయ చట్టం ఎందుకు వచ్చింది? ఆర్టీసీ బస్సులో జరిగింది. ఇంతకుముందు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులందరూ నైట్ షిఫ్ట్లు పనిచేస్తారు. నైట్ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళు తెల్లవారేదాకా డ్యూటీకి ఇంట్లో ఎవరికి తల్లిదండ్రులు కనిపించకుండా పోతే చెత్తబుట్ట మీద పడుంటే బాడీ వెతుక్కుంటారు. అన్ని చోట్ల జరుగుతూనే ఉన్నాయి అత్యాచారాలు ప్రతి లెవెల్లో కూడా. దీనికి ఎన్ని ముఖ్యమైన కారణం ఆర్థిక ఇబ్బందులు అటు ఉంచి చట్టపరమైన శిక్ష సరిగ్గా అమలు జరపకపోవడం, చట్టం అమలు జరపడం, చట్టం చేస్తారు, చట్టం పేపర్ మీద ఉంటుంది. అమలు జరపడంలో రకరకాల ఇబ్బందులు కాకుండా అవి చక్కగా అమలు జరిగేటట్టు చూడాలి. దానికోసమే ఈ రోజు మేము గొలవెత్తింది. అది మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ మేము ఉన్నందుకు కాదు, వాలంటీర్లు చేసేవాళ్ళు, మిగతా లేడీస్ అందరూ కూడా, మామూలుగా సచివాలయం వాళ్ళు అందరూ లేడీస్, అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్స్, లాయర్, ప్రతి వాళ్ళకి నైట్ డ్యూటీ ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఉంటాయి. మహిళా సంక్షేమ కార్యకర్తలు వాళ్ళు, ప్రతి వాళ్ళకి లేడీస్ కామన్ ప్రాబ్లం. ఇది మా మహిళలందరి సమస్య, మహిళలందరి సమస్య, ప్రతి వాళ్ళది సమస్య అసలు ప్రతి తల్లిది. అందుకే చట్టం అనేది చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. అమలు జరపడంలో ఏ విధమైన లొసుగులు లేకుండా శిక్షణ కఠినంగా ఉండి అమలు జరిపేటట్టు, ప్రజలకు కొంచెం భయం కలిగించేటట్టు ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని అనుకుంటున్నాను.